అట్లనే చిన్న పిల్లల్లో ఒక 20 ఏళ్ళు, 25 ఏళ్ళ వరకు కూడా కెరటోకోనస్ అని ఒక చెడ్డ జబ్బు ఉంది. ఆ జబ్బు కూడా ఈ మిషన్లో ట్రీట్మెంట్ ఇవ్వగలుగుతాం. డేటాబేస్ ఉంటుంది. ఆ డేటాబేస్ అది ఆర్టిఫిషియల్ టెక్నాలజీ.
ఆన్లైన్ సార్ ఇది?
ఆన్లైన్ ఉండదు, సాఫ్ట్వేర్ అంతా ఇక్కడే ఉంటుంది, మిషన్ అంతా ఆన్లైనే. అంటే మన దగ్గర 2010 నుంచి ఉండేది. అలా చెప్పినట్టు టెక్నాలజీ అప్డేట్.
అందరికి ఏదో ఒక చిన్న కంటిలో ప్రతి ఒక్కరికి ఏదో ఒక చిన్న ప్రాబ్లం ఉంటుంది.
ఓ పదవినిస్తూ ఓ చక్కటి ఉపాధ్యాయ కేంద్రాన్ని ఏర్పాటు చేసుకుని తన జీవితాన్నే కైంకర్యం చేసుకున్నటువంటి the great and dynamic social worker and సంస్కృతి సంస్థ రథ సారథులు శ్రీ ఒంటేరు శ్రీనివాస్
గారికి, సంధానకర్తగా ఉంటున్న ఒంటేరు శ్రీనివాసరెడ్డి గారికి, ఇతర పట్టణ ప్రముఖులందరికీ నమస్కారం. ఇవాళ ముందుగా ప్రొద్దుటూరు పట్టణంలో స్విండ్ అమారిస్ లాసిక్ పరీక్షల కోసం ఒక అధునాతనమైన టెక్నాలజీతో స్విండ్ అమారిస్ ఎక్విప్మెంట్ని తీసుకొచ్చి వాటిని ప్రారంభిస్తున్న సందర్భంగా డాక్టర్ స్వరూప్ రెడ్డి గారికి నేను ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అయితే నా సొంత ఊరు పట్టణంలో ప్రముఖులంతా ఉన్నారు. అందరినీ వ్యక్తిగతంగా కలిసి ఇవాళ ఈ కార్యక్రమాన్ని మనం చేసుకుని ఉంటే బాగుండేది. కానీ ముందుగా ఈ కుంభమేళ కార్యక్రమం ఉండడం, నేను నిన్ననే కుంభమేళాకి వెళ్ళి పవిత్ర స్నానం ఆచరించి ఇవాళ కుంభమేళ ప్రయాగరాజ్ నుంచి ఢిల్లీ, ఢిల్లీ నుంచి హైదరాబాద్, హైదరాబాద్ ఇప్పుడే విజయవాడ చేరుకున్నాను. మీ అందరికీ తెలుసు, రేపటి నుండి అసెంబ్లీ సమావేశాలు కూడా ప్రారంభమవుతున్నాయి. దాని కారణంగా వ్యక్తిగతంగా కాకుండా ఈ రకంగా వర్చువల్ గా ఇవాళ ఈ స్విండ్ అమారిస్ మిషన్ ని మనం ప్రారంభించుకుంటున్నాం. ఆ సందర్భంగా స్వరూప్ రెడ్డి గారికి మరొకసారి నేను శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. దాదాపు 28 సంవత్సరాలుగా కంటి వైద్యులు, ఆప్థమాలజిస్ట్గా, ప్రముఖ వైద్యులుగా పనిచేస్తూ ప్రొద్దుటూరు పట్టణమే కాదు, జిల్లా, రాయలసీమ ప్రాంతాల్లో కూడా ఒక సుపరిచితమైన పేరు స్వరూప్ రెడ్డి గారు. సహజంగా ఎవరైనా ఇటువంటి అధునాతన ఎక్విప్మెంట్ ని పెద్ద పెద్ద పట్టణాల్లో తీసుకొస్తుంటారు, ఎందుకంటే చాలా ఖర్చుతో కూడుకున్న పని. అయితే స్వరూప్ రెడ్డి గారు ఇంత ఖర్చుతో కూడుకున్న ఎక్విప్మెంట్ ని ప్రొద్దుటూరు పట్టణంలో పెట్టి సేవలు అందించాలనుకుంటున్నారంటే ప్రజల పట్ల వారికి ఉన్న చిత్తశుద్ధి, వారి సేవా నిరతి మనకు అర్థమవుతుంది. ఇప్పటిదాకా ఈ స్విండ్ అమారిస్ లాసిక్ పరీక్షలు అయితే పెద్ద పెద్ద నగరాలు నాకు తెలిసినంత వరకు బెంగళూరు, మదురై, హైదరాబాదు వెళ్లాల్సిన పరిస్థితి ఉండేది. అటువంటి అధునాతన పరికరాన్ని ప్రొద్దుటూరులో పెట్టడం అనేది చిన్న విషయం కాదు. వారు మామూలుగా అయితే పెద్ద వ్యాపార దృక్కోణంతో చూస్తుంటారు, కానీ వారసత్వంగా స్వరూప్ రెడ్డి గారికి వచ్చింది ప్రజలకు సేవ చేయాలనే భావన అనేది. వారు ఈ ఇంత ఖర్చుతో కూడుకున్న దీని అయినప్పటికీ దీనికి కాస్త మానవతావాదాన్ని అద్ది సేవాభావంతో సేవలు అందిస్తారు. దీంట్లో పెద్ద ప్రొద్దుటూరు లాంటి పట్టణంలో మనకు తెలుసు, అంతా ఈ ఆసుపత్రికి వెళ్ళే వాళ్ళు చాలా వరకు పెద్ద మధ్యతరగతి, దిగువ మధ్య తరగతి వాళ్ళు ఉంటున్నారు. అటువంటి వారికి సేవలు అందించడం నిజంగా అభినందనీయం. ఇది కాకుండా ఈ టెక్నాలజీ, ఎందుకంటే ఇది కేవలం టెక్నాలజీని అనుసంధానంగా చేసుకుంటూ గత 25 సంవత్సరాలుగా విశేషమైన సేవలు స్వరూప్ రెడ్డి గారు అందిస్తూ వస్తున్నారు. ఇవాళ ఈ ఎక్విప్మెంట్ తో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ తో కూడా ఈ ఎక్విప్మెంట్ పనిచేస్తుంది కాబట్టి మరింత ప్రెసిషన్ తో సేవలు అందించడానికి అవకాశం ఉంటుందని నేను భావిస్తున్నాను. ఎందుకంటే అనేక మంది ఇవాళ కంటి జబ్బులతో బాధపడుతున్నారు, కంటి సంబంధిత వ్యాధులతో. ప్రభుత్వం కూడా మీ అందరికీ తెలుసు, 101 ప్రొసీజర్స్ ని, కంటికి సంబంధించిన 101 ప్రొసీజర్స్ ని ఎన్టీఆర్ వైద్య సేవ ద్వారా ఉచితంగా అందించే ప్రయత్నం మనం అన్ని ఆసుపత్రుల్లో చేస్తున్నాం. 1200 రూపాయల ప్రొసీజర్ అయిన ఈ గ్లోకోమా దగ్గర నుంచి తర్వాత 60,000 రూపాయల ఖరీదు చేసే excision of optic nerve lesion కూడా మనం ప్రభుత్వం నుంచి ఉచితంగా అందించే ప్రయత్నం చేస్తున్నాం. ఇవి కాకుండా ఇటీవల ప్రభుత్వం నుంచి ఒక విద్యార్థుల్లోనే చాలా మంది చూస్తున్నాం, అనేక కారణాల వల్ల, జీవనశైలి కారణంగా కానీ పిల్లలు అందరూ చిన్నపిల్లలు, ఇంక్లూడింగ్ నా ఇంట్లో కూడా నా ఇద్దరు పిల్లలు కూడా అద్దాలు పెట్టుకొని తిరుగుతుంటారు. కానీ మనమైతే ప్రాథమిక దశలో చూపిస్తాం కాబట్టి ప్రాథమిక దశలో చూపించి వాళ్ళకి కావాల్సిన అద్దాలు, లేదంటే పిల్లలకు సరిగ్గా కనిపించకుండా ఒక ఆత్మన్యూనతా భావానికి గురయ్యి వెనకాల బెంచ్లకు పరిమితం అయ్యే పరిస్థితి ఉంటుంది. కాబట్టి వీటిని గుర్తించి రాష్ట్రంలో 19.5 లక్షల మంది ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్నారు. ప్రైవేట్ పాఠశాలలో అంటే డబ్బులు ఉన్న వాళ్ళు చదువుతుంటారు, ప్రభుత్వ పాఠశాలలో చాలా వరకు పేద తరగతి కుటుంబాల నుంచి వచ్చిన వారు చదువుతుంటారు. కాబట్టి 19.5 లక్షల మంది పిల్లలకి ఇటీవల రాష్ట్ర వ్యాప్తంగా పరీక్షలు నిర్వహించాం. దాంట్లో 90,000 మంది పిల్లలకి కంటి అద్దాలు అవసరమయ్యాయి. రిఫ్రాక్టివ్ ఎర్రర్స్ ఏమున్నాయో గుర్తించే ప్రయత్నం చేశాం. ఆ కంటి అద్దాల్ని ఒకే రోజు అందజేయాలనుకున్నామైతే రాయలసీమ జిల్లాలో ఎన్నికలు లేని కారణంగా మొన్ననే అనంతపురం జిల్లాలో నేను 13వ తేదీ వాటిని ప్రారంభించి ఒకే రోజు ఎవరికైతే కంటి అద్దాలు అవసరం ఉందో అందించాం. ఇతర ప్రాంతాల్లో ఇటువైపు సీమాంధ్ర వైపు ఎన్నికలు, ఎమ్మెల్సీ ఎన్నికలు జరుగుతున్న కారణంగా అందించలేకపోయాం. వాటి ఎన్నికలు అయిపోయిన తర్వాత అంటే 90,000 మందికి ఒకే రోజు ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్న పిల్లలకి అందించాలనే ఉద్దేశం తీసుకొచ్చిన పథకం కూడా ఉంది. ఇది కాకుండా చాలా గ్రామాల్లో చూస్తున్నాం ఆ కంటి చూపు సరిగ్గా కనిపించకుండా ఇబ్బంది పడుతున్నారని. ముఖ్యంగా నేను కూడా ధర్మవరం నియోజకవర్గంలో తిరుగుతున్న ప్రచార సందర్భంలో చాలా మంది ఇబ్బందులు చూశాను. కాబట్టి 45 సంవత్సరాలు పైన పడిన ప్రతి ఒక్కరికి కూడా ఉచితంగా కంటి పరీక్షలు నిర్వహించి వారికి ఏదైనా ఏమున్నాయి, గ్లోకోమా ఉందా, లేకుంటే ఏదైనా రిఫ్రాక్టివ్ ఎర్రర్స్ ఏమైనా ఉన్నాయి, లేదా రెటినోపతి ఉందా, ఇటువంటి సమస్యలను గుర్తించి ప్రాథమిక దశలోనే వాటిని గుర్తించి దానికి సరైన ప్రభుత్వ ఆసుపత్రులు కానీ లేదా చాలా ఎన్జిఓలు కూడా ఇవాళ వైద్య సహాయ కంటి వైద్య పరీక్షలకు కానీ లేదా చికిత్సకు కానీ సాయం అందిస్తున్న నేపథ్యంలో వారికి రెఫర్ చేసి వారికి సరైన చికిత్స అందించే దిశగా ప్రాథమిక దశలో చేయడం కోసం 45 సంవత్సరాలు దాటిన ప్రతి ఒక్కరికి, అంటే గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న వారితో మొదలు పెడుతున్నాం. ఎందుకంటే గ్రామీణ ప్రాంతాల్లోనే 1,02,00,000 మంది 45 సంవత్సరాలు పైబడిన వారు ఉన్నారు. కాబట్టి వీటిని లక్ష్యంగా చేసుకుని ఇవాళ మొదటి రెండు దశల్లో చేయదలుచుకున్నాం. మొదటి దశలో 25 లక్షల మందికి ఈ కంటి పరీక్షలు నిర్వహించి రాబోయే 6 నుంచి 9 నెలల్లో 15 లక్షల మందికి కంటి అద్దాలు అందించే దిశగా కూడా ఒక ప్రణాళిక చేశాం. దాన్ని కూడా త్వరలోనే అది ప్రభుత్వం నుంచి అనుమతి వచ్చిన తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా చేపట్టే ప్రయత్నం చేస్తున్నాం. అందరికీ తెలిసి ఇప్పటికే క్యాన్సర్ పరీక్షల్ని, క్యాన్సర్ స్క్రీనింగ్ పరీక్షలు నిర్వహిస్తున్నాం, స్క్రీనింగ్ చేస్తున్నాం రాష్ట్ర వ్యాప్తంగా. రొమ్ము క్యాన్సర్ లేదా గర్భాశయ ముఖ ద్వారా క్యాన్సర్ అంటే బ్రెస్ట్ క్యాన్సర్, సర్వైకల్ క్యాన్సర్, అదేవిధంగా ఓరల్ క్యాన్సర్, నోటి క్యాన్సర్, ప్రధానంగా ఎక్కువ క్యాన్సర్లు వీటికి పడుతున్నారు కాబట్టి చాలా ఖర్చుతో కూడుకున్న ప్రభుత్వం నుంచి ఎన్టీఆర్ వైద్య సేవ కింద అన్ని సేవలు అందిస్తున్నాం ఉచితంగా. అయినప్పటికీ కూడా ప్రాథమిక దశలోనే గుర్తిస్తే వాటిని నివారించే అవకాశం ఉంది. ముందు నివారణ అవగాహన కల్పించడం, తర్వాత నివారణ కల్పించడం, తర్వాత ప్రాథమిక దశలో గుర్తించి సరైన చికిత్స అందించి ప్రాణాలు కాపాడడం, ఈ రకంగా చర్యలు తీసుకుంటున్నాం ప్రభుత్వం వైపు నుంచి. కానీ ప్రభుత్వం వైపు నుంచి చేస్తున్నప్పుడు సమాజంలో కాస్త సామాజిక స్పృహ, సామాజిక బాధ్యత కలిగిన డాక్టర్ స్వరూప్ కుమార్ రెడ్డి గారు లాంటి వాళ్ళు గతం నుంచి సేవలు అందిస్తున్నారు. భవిష్యత్తులో కూడా ఇటువంటి వారు ముందుకు వచ్చి సేవలు అందించడం మొదలు పెడితే మన రాష్ట్రం ఆరోగ్యవంతమైన ఆంధ్రప్రదేశ్ నిర్మాణం దిశగా కూటమి ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం నుంచి కూడా అనేక పథకాలు కేంద్ర ప్రభుత్వం ప్రధానంగా ఈ ఇప్పుడు నేను చేసింది ఏదే National Programme for Control of Blindness and impairment గురించి కూడా కేంద్ర ప్రభుత్వం కూడా ఒక ప్రోగ్రామ్ తీసుకొచ్చింది. దాని కింద కూడా రాష్ట్ర వ్యాప్తంగా పరీక్షలు నిర్వహిస్తున్నాం. ఏదైతే కేంద్రము రాష్ట్రం సంయుక్తంగా కలిసి ఈ ఒక్కొక్క విభాగంలో అన్ని నిర్మూలన, క్షయం నిర్మూలించే ప్రయత్నం చేస్తున్నాం, టీబీ నిర్మూలించే ప్రయత్నం చేస్తున్నాం, సికిల్ సెల్ కంట్రోల్ పెట్టుకునే ప్రయత్నం చేస్తున్నాం, తలసేమియాని కంట్రోల్ పెట్టుకునే ప్రయత్నం చేస్తున్నాం, క్యాన్సర్ పరీక్షలు నిర్వహించి ప్రాథమిక దశలోనే వాటికి సరైన చికిత్స అందించే ప్రయత్నం చేస్తున్నాం. అదేవిధంగా విద్యార్థుల్లో పాఠశాలల్లో విద్యార్థులకి 4 డిలేస్ బర్త్ డిలేస్ కానీ, లేదా డెఫిషియన్సీస్ కానీ, డిసీజెస్ కానీ చిన్న వయసులోనే ఉంటే వాటిని గుర్తించే దిశగా 6 నెలల వయసున్న అంగన్వాడీ కేంద్రాల్లో పిల్లల దగ్గర నుంచి ప్రభుత్వ పాఠశాలల్లో ఇంటర్ వరకు చదువుతున్న వాళ్ళకి మొత్తం 69 లక్షల మంది విద్యార్థులకు కూడా రాష్ట్రీయ బాల స్వాస్థ్య కార్యక్రమం కింద పరీక్షలు నిర్వహిస్తున్నాం. తద్వారా ప్రాథమిక చిన్న వయసులోనే పరీక్షలు నిర్వహించడం వల్ల వారి భవిష్యత్తులో 144 రకాల వ్యాధులు గుర్తించడానికి అవకాశం ఉంది. అదే కాకుండా వీళ్ళందరి ఎలక్ట్రానిక్ హెల్త్ రికార్డ్స్ కూడా, ప్రజలందరి హెల్త్ ప్రొఫైల్ తయారు చేయడం దిశగా ఒక ప్రయత్నం చేస్తూ ఉంటే వీటి అందరికీ ఎలక్ట్రానిక్ హెల్త్ రికార్డ్స్ లో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కానీ, మిషన్ లెర్నింగ్ కానీ, లేదా డేటా అనలిటిక్స్ చేసిన తర్వాత వీటిని టెక్నాలజీ ఆధారంగా మీరు ఏ వ్యాధి బారిన పడబోతున్నారు అనేది కూడా ముందే గుర్తించి దానికి సరైన చికిత్స అందించే అవకాశం. స్విండ్ అమారిస్ లాసిక్ పరీక్షల్ని ప్రొద్దుటూరు పట్టణంలో, నాకు ఎప్పుడు ప్రొద్దుటూరు అంటే ప్రొద్దుటూరు ఒక అవినాభావ సంబంధం. డాక్టర్ గారు, ప్రొద్దుటూరు అంటేనే అదొక రకమైన ఇది ఉంటుంది. అయితే ప్రొద్దుటూరు మిస్ అవుతున్నా. ఇవాళ నేను ఉదయం ఒక చిన్న సంఘటన చెప్పాలి. అమరావతి చుట్టూ 129 కిలోమీటర్ల ఔటర్ రింగ్ రోడ్ వస్తాం. ఔటర్ రింగ్ రోడ్ వస్తున్నప్పుడు అనేక 21 మండలాలు, మొత్తం ఇన్ని జిల్లాల గుండా పోతా ఉంటుంది. పోతా పోతా ఉంటే ఆ గ్రామాలు ఏ గ్రామాల నుంచి పోతున్నాయో చూస్తే చాలా గ్రామాల పేర్లు ఉన్నాయి. వాటిలో ఒక గ్రామం ప్రొద్దుటూరు అనే గ్రామం కూడా ఉంది. అంటే అది నాకు ఆ దృష్టిని ఆకర్షించింది. అది ప్రొద్దుటూరు అనేసరికి ఎందుకు నాకు కాస్త, నేను ఇంకా ఢిల్లీలో కూర్చొని ఎయిర్పోర్ట్ కూర్చొని పేపర్ చదువుతున్నాను. ఆ ప్రొద్దుటూరు అనేసరికి కాస్త ఎందుకు ఆ భావన అలా అనిపించింది ఒకసారిగా. ఓ, అది మన ప్రొద్దుటూరు కాదు, ఇక్కడ కూడా ఒక ప్రొద్దుటూరు ఉంది అని మళ్ళీ తర్వాత అనుకున్నాను. ఏదైనా ఇవాళ నేను ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్న సందర్భంగా మీకు మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ, వ్యక్తిగతంగా రాలేకపోయినందుకు మన్నించాల్సిందిగా కోరుకుంటున్నాను. అందరికీ మరొకసారి నమస్కారం, ధన్యవాదాలు.
ఆహ్వానాన్ని మన్నించి వచ్చిన పుర ప్రముఖులు, మిత్రులు, పెద్దలు, డాక్టర్లు, స్నేహితులు, మీడియా వారు అందరికీ నమస్కారము. అలాగే మా కోరిక మేరకు వర్చువల్ ఇనాగరేషన్ చేసిన మంత్రివర్యులు సత్యకుమార్ గారికి నమస్కారములు, ధన్యవాదములు. ఈరోజు మేము స్టార్ట్ చేసిన లాసిక్ మిషన్ 2010 నుంచి ఉన్నాయి. ఇది మూడో మిషను. ఏమంటే టెక్నాలజీ అప్డేట్ అవుతుంది కాబట్టి, ఇప్పుడు అంతా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కాలం వచ్చింది కాబట్టి, ఈ అలాంటి మిషన్ స్విండ్ అమరీస్ అనేది మనము ఇన్స్టాలేషన్ ఇక్కడ చేశాము. దీనివల్ల తెలిసిన సైటు, తెలియని హై ఆర్డర్ అబరేషన్స్ అనే డిఫెక్ట్స్ మన ఫింగర్ ప్రింట్ మాదిరి ఉంటాయి కంట్లో, అవి కూడా ట్రీట్మెంట్ ఇవ్వగలిగి సుపీరియర్ సూపర్విజన్ ఇవ్వగలిగే స్థాయిలో ఉన్నాము. ఏ ఏ హాస్పిటల్లో ఇంతకంటే పెద్ద మిషన్ ఏమి ఉండదు. ఇది లాస్ట్ మిషన్ ఈ రోజుకు లాసిక్ వరకు. అలాగే కెరటోకోనస్ అనే ఒక జబ్బు ఉంటుంది, చిన్నపిల్లల్లో ఎక్కువగా వస్తుంది. వాటికి కూడా ఈ మిషన్ వాడచ్చు, వైద్యం ఇవ్వచ్చు. అలాగే ఆపరేషన్ తర్వాత, ఐఓఎల్ ఆపరేషన్ చేయించుకున్న తర్వాత కొంతమందిలో మళ్ళీ సైట్ మిగులుతుంది కొన్ని కారణాల వల్ల. వాళ్ళు కూడా ఈ మిషన్ ద్వారా అద్దాలు లేకుండా చేసుకోవచ్చు.
ఏదేమైనా ప్రజలకు ఇబ్బంది కలగకుండా సేవ చేస్తూ హాస్పిటల్లో మేము సేవలు కొనసాగించాలని దేవుని కోరుకుంటున్నాను. మీ అందరికీ ధన్యవాదాలు.